ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీకి సంబంధించి మరో కీలక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. బడ్జెట్లో ఉద్యోగుల బకాయిలు, PRC ప్రస్తావన లేదు. ఇది ఏం బడ్జెట్? ఇది అసలు ఉద్యోగులకు సంబంధించి బడ్జెటేనా అంటూ కీలక ప్రకటన అయితే బయటకు రావడం జరిగింది. బడ్జెట్లో అన్ని రంగాలకు కూడా సరైన కేటాయింపులు జరగలేదు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏమాత్రం సరిపోవు. పాఠశాల విద్యకు కేటాయించిన నిధులు కూడా తక్కువే. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పింఛనుదారులకు చెల్లించాల్సిన 22,000 కోట్ల బకాయిలు PRC గురించి బడ్జెట్లో ప్రస్తావించకపోవడం బాధాకరం. ఉద్యోగులకు ఇచ్చే పింఛను విషయంలో కూడా ఏ విధానాన్ని అనుసరిస్తున్నారో స్పష్టత ఇవ్వాలి అని పీడీఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswararao కోరారు. సోమవారం అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర ఆయన విలేకరులతో అయితే మాట్లాడడం జరిగిందనమాట. ఎందుకంటే అసెంబ్లీలో మనకు మాట్లాడడానికి టైం అయితే అందరికీ అయితే దొరకట్లేదు, అందరికీ టైం అయితే సరిపోవట్లేదు ఇవ్వడానికి, వారు చెప్పాల్సిన బాధలు చెప్పడానికి. అందువల్ల మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి ఉద్యోగుల పీఆర్సీకి సంబంధించి బకాయిలకు సంబంధించి ఇలా కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా దీనికి సపోర్ట్గా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.